Hi hello friends, welcome back to Pravalika Raj కథల ప్రపంచం. మనం ఈరోజు పల్లెటూరి పెళ్ళాం పట్నం మొగుడులోని పార్ట్ 4 చూసేద్దాం. అదేంటి మళ్ళీ వెళ్తా అంటున్నావు? ఇందాక నువ్వే అన్నావు కదా ఎదురు చూస్తే ఇష్టం ఉన్నట్టే అని. అంటే ఏంటి ఇప్పుడు నేను అంటే నీకు ఇష్టం అని చెబుతున్నావా అని కళ్ళెగురుస్తూ అంటాడు క్రిష్. సిగ్గుతో తల కిందికి దించి అవును అన్నట్లుగా తల ఆడిస్తుంది రాధ. క్రిష్ సంతోషానికి హద్దులు లేకుండా పోయాయి. ఎగిరి గంతేసి గట్టిగా అరవాలి అనుకున్నాడు, కానీ అది కరెక్ట్ ప్లేస్ కాదు అనుకొని కష్టంగా ఆగిపోయాడు. రాధ ఇంట్లోకి పరుగుపెట్టింది. క్రిష్ కూడా తన వెనకే హ్యాపీగా వెళ్ళాడు. వాళ్ళని చూసి విషయం అర్థం చేసుకున్న పెద్దవాళ్ళు పెళ్లికి ముహూర్తాలు పెట్టించారు. ఆ తర్వాత క్రిష్ వాళ్ళు వెళ్ళిపోయారు. రమ వాళ్ళు మాత్రం అక్కడే ఉండిపోయారు. ఆ రోజు అందరూ పడుకున్న తర్వాత క్రిష్ గురించి ఆలోచిస్తూ వాళ్ళ మొదటి పరిచయమైన రోజు దగ్గరికి వెళ్ళిపోతుంది రాధ. ఆ రోజు రమ వాళ్ళ ఇంట్లో సిరికి ఓనీల ఫంక్షన్ అని 2 రోజుల ముందే వెళ్ళారు వర్ష, రాధ ఇద్దరు. అక్కడ శ్రీ వాళ్ళ ఇంటి పక్కనే క్రిష్ వాళ్ళ ఇల్లు కూడా ఉంది. క్రిష్కి శ్రీ పెద్దనాన్న కొడుకు అవుతాడు. అలా క్రిష్ కూడా శ్రీ వాళ్ళ ఇంటికి వచ్చాడు. అప్పుడే గుమ్మానికి మాల కడుతూ ఉంది రాధ. కానీ చూసుకోకుండా వచ్చిన క్రిష్ తను ఉన్న టేబుల్కి తగులుకున్నాడు. ఆ కుదుపుకి టేబుల్ ఎక్కి మాల కడుతున్న రాధ వచ్చి క్రిష్ ఒళ్ళో ల్యాండ్ అయిపోయింది. అప్పుడే మొదటిసారిగా చూసుకున్నారు ఇద్దరు. క్రిష్కి రాధ మొదటి చూపులోనే బాగా నచ్చింది. తన అమాయకమైన కళ్ళు క్రిష్ని అట్రాక్ట్ చేశాయి. అలా రాధ ఉన్నన్ని రోజులు క్రిష్ అక్కడికి వస్తూ రాధతో మాట్లాడుతూ ఉండేవాడు. రాధ ఎక్కడ ఉంటే అక్కడ క్రిష్ కూడా ఉండేవాడు. అలా ఫంక్షన్ అయ్యాక మరుసటి రోజు రాత్రి తన ప్రేమ విషయం రాధకి చెప్తాడు. దానికి రాధ ఒప్పుకోదు. నాకు ఈ ప్రేమలపైన నమ్మకం లేదు. నీకు నిజంగా నా పైన ఇష్టం ఉంటే నువ్వు మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడు. వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోమంటే నేను వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను. ప్రేమ అంటూ నేను టైం వేస్ట్ చేయాలి అనుకోవట్లేదు అని చెప్పి వచ్చేస్తుంది. కానీ క్రిష్ నిజంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అందరినీ ఒప్పించి మరీ ఇలా ఇంటికి వచ్చి వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడి పెళ్లికి ముహూర్తాలు పెట్టిస్తాడు అని మాత్రం అనుకోలేదు. అవే ఆలోచనలతో ఎప్పటికో నిద్రలోకి జారుకుంటుంది రాధ. ఆ తర్వాతి 15 రోజులకే క్రిష్ రాధల పెళ్లి అవడంతో ఎంగేజ్మెంట్, షాపింగ్ అంటూ అన్నీ అయ్యేసరికి పెళ్లి రోజు రానే వచ్చింది. అందరూ సంతోషంగా ఆ పెళ్లిని ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత 10 రోజులకి హర్షకి శ్రీలకి కూడా ఎంగేజ్మెంట్ జరిపిస్తారు. ఆ ఎంగేజ్మెంట్కి కావేరి ఒప్పుకోకపోవడంతో చస్తా అని బెదిరించి మరీ తనని ఒప్పిస్తుంది వర్ష.
కూతురి సంతోషం కంటే తనకి ఏది ఎక్కువ కాదు అనుకుని కావేరి కూడా మారిపోతుంది. ఆ పెళ్లికి ఒప్పుకుంటుంది. అలా వరుసగా ఆ ఇంట్లో ఇద్దరి పెళ్ళిళ్ళు అయ్యాయి. ఇద్దరు ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నారని చాలా బాధపడుతుంది విశాలాక్షి గారు. అమ్మమ్మ ఏంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు చెప్పు, నీ కూతురి ఇంటికేగా, నీకు ఎప్పుడు వాళ్ళని చూడాలి అనిపిస్తే అప్పుడు వచ్చేయి, లేదా మీరు ఇద్దరు వచ్చి అక్కడే మాతో పాటుగా ఉండిపోండి అని అంటాడు శ్రీ. వాళ్ళు అలా ఆ బాధలో ఉండగానే రాధ కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. రాధ అలా పడిపోయేసరికి అందరూ చాలా కంగారు పడతారు. క్రిష్ రాధని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి అని తనని చేతుల్లోకి తీసుకుంటాడు. అప్పుడే పెళ్లికి వచ్చిన వాళ్ళలో డాక్టర్ కూడా ఉండడంతో ఆవిడ వచ్చి రాధని చెక్ చేస్తుంది. రాధని చెక్ చేసిన ఆవిడ, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, she all right అని చెప్తుంది. అదేంటి డాక్టర్, తను అలా పడిపోతే మీరేమో తనకి ఏం కాలేదు అంటున్నారు అని క్రిష్ కంగారుగా అడగ్గా, క్రిష్ టెన్షన్ పడకు, నువ్వు నాన్నవి కాబోతున్నావు, తను ప్రెగ్నెంట్ అని చెబుతుంది. ఆ మాటలు విన్నాక అక్కడ వాతావరణం అంతా ఆహ్లాదంగా మారుతుంది. విశాలాక్షి గారు చాలా సంతోషిస్తారు. నా కొడుకే నీ కడుపున మళ్ళీ పుడతాడు అని అంటూ మురిసిపోతుంది. మళ్ళీ డాక్టర్ మాట్లాడుతూ, చూడు క్రిష్, రేపు ఒకసారి తనని హాస్పిటల్కి తీసుకురా, అన్ని టెస్టులు చేద్దాం అని చెప్తారు. ఏమైనా ప్రాబ్లమా డాక్టర్, తను బాగానే ఉంది కదా అని అడుగుతారు క్రిష్ వాళ్ళ అమ్మగారు. అలా ఏం లేదు, తను బాగుంది, కానీ ఒకసారి అన్ని టెస్టులు చేస్తే మంచిది కదా అని అంతే. ఓకే డాక్టర్, అలానే తీసుకువస్తాను అని క్రిష్ మరుసటి రోజు ఉదయం హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. అలా అందరి సంతోషాల నడుమ రాధాకృష్ణ కథ సమాప్తమైంది. నా ఈ చిన్ని కథ మీ అందరికీ నచ్చింది అని ఆశిస్తున్నాను. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి అని కోరుకుంటూ మీ Pravalika Raj. ఇంట్రెస్టింగ్ కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.